రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మనము ప్రస్తుతము నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో 15వ వార్డులో మనం ఉన్నాము. నేను మీ పొన్నాల చంద్రశేఖర్, Telangana Focus TV. ఏదేమైనప్పటికీ ప్రధాన పార్టీలు తమ ఉనికిని చాటుకోవడానికి అభ్యర్థులను ఎక్కడికక్కడ వారు చేసినటువంటి అభివృద్ధి గురించి చెప్పుకుంటూ పోతూ వారిని గెలిపే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ 15వ వార్డులో మనము ప్రస్తుతము గోనె లహరి రఘు గారి వారి అభ్యర్థి అయినటువంటి వారి వద్ద మనం ఉన్నాము. వారి 15వ వార్డులో ఎలాంటి అభివృద్ధి చేస్తారో అడిగే దిశలో మరింత ప్రయత్నం చేద్దాం. ముందుగా వారి అన్నగారైనటువంటి మా మిత్రులు సుపరిచితులు దామన్న గారిని అడిగే ప్రయత్నం అయితే ముందుగా చేద్దాం. చెప్పండి సార్, మీ వార్డులో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి, ఎటువంటి సమస్యలు పరిష్కరించే దిశలో ఉన్నారు?
15వ వార్డు ఓటర్ మహాశయులకు నమస్కారము. మేము ఆర్మూర్ 15వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా, కౌన్సిలర్ అభ్యర్థిగా శ్రీమతి గోనె లహరి రావు గారిని ఈ కాంగ్రెస్ గుర్తించి మాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, మేము గెలిచిన తర్వాత అనేక అభివృద్ధులు ఖచ్చితంగా చేస్తామని, డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అనేక అభివృద్ధులు చేసి తీరుతామని చెప్పేసి మేము ఘంటాప్రదంగా కూడా చెప్తున్నాము. అదేవిధంగా మా వినయన్న గారి ఆశీస్సులు, అదేవిధంగా మా ఏబి చిన్న గారు ఉన్నటువంటి ఆశలతో మేము ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా భారీ మెజారిటీతో మమ్మల్ని ఆశీర్వదించి దీవించి గెలిపించగలరని మా యొక్క మనవి. Thank you.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఏదైతే 15వ వార్డులో అభ్యర్థి గోనె లహరి రఘు గారి వాళ్ళ బ్రదరు మాట్లాడడం జరిగింది. వారు చెప్పేది ఏంటంటే, రూలింగ్ పార్టీ కావున మనము వార్డును అభివృద్ధి చేసుకోవాలంటే ఒక్కొక్కటిగా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెసే ఉంది కాబట్టి మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. కావున మమ్మల్ని ఆశీర్వదించండి, అధిక మెజారిటీతోని గెలిపించండి అని చెప్పేసి రఘువాళ్ళ అన్నగారు మాట్లాడడం జరిగింది. ముఖాముఖిగా మనం అభ్యర్థితోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
15వ వార్డు ప్రజలకు, ఓటర్ మహాశయులకు పాదాభివందనం పేరు పేరున. మీ యొక్క అమూల్యమైన ఓటు బ్యాలెట్ పేపర్పై నంబర్ 1 చేతు గుర్తుకు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
అభ్యర్థి అయినటువంటి రఘు గారు చెప్పడం జరిగింది. వారు లహరి గారు, మేడం గారు వారి మాటలు కూడా అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి వారిలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఏ విధంగా పరిష్కరించే దిశలో ఉంటారు. ప్రభుత్వం అయితే వారి చేతుల్లోనే ఉంది, రూలింగ్ పార్టీ కాబట్టి అతి త్వరగా ఫండ్స్ వస్తూ ఉంటాయి, నేరుగా వారి ఖాతాలో వస్తూ ఉంటాయి. ఈ వార్డును అభివృద్ధి చేసే దిశలో వారు ముందుకు వెళ్తామని చెప్పేసి మనకు చెప్పడం, మన తెలంగాణ ఫోకస్కు చెప్పడం జరిగింది. ఇప్పుడు మేడం లహరి గారిని మనము అభ్యర్థి మేడం లహరి గారిని అడిగే ప్రయత్నం అయితే మనం చేద్దాం. చెప్పండి మేడం.
నమస్కారం. 15వ వార్డు సభ్యులకి, ఓటర్ మహాశయులకు నమస్కారం. పేరు పేరున పాదాభివందనం. నేను గోనె లహరి రఘు, 15వ వార్డు 15వ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అనేది అధికార పార్టీ.
ఒక్క నిమిషం, స్టాప్ స్టాప్, ఒక్కసారి. అందరికీ నమస్కారం. 15వ వార్డు ఓటర్ మహాశయులకు నమస్కారం. నేను గోనె లహరి రఘు. మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుకు వేసి గెలిపించగలరు. గల్లీ మనిషిని గెలిపించుకుందాం, గల్లీ అభివృద్ధికి పాటుపడదాం.
వినయన్న చిన్న
.